ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ ನಾನು ಪೇಜಾ ಬಸವರಾಜ್ ಬಟ್ ಮಾರ್ನಿಂಗಿಂದ ಬ್ಲಾಗ್ ಮಾಡ್ತೀನಿ ನಾನು ಎದ್ದ್ರೊಳಗೆ ನಮ್ಮಮ್ಮ ಎದ್ದು ಬಾತ್ಮೂರು ಹಾಕಿ ರಂಗೋಲಿ ಇದ್ದು ಹೂವು ಮಾಡಿಸಿ ಸ್ವಲ್ಪ ಹೂ ಸದ ಕೊಯ್ದು ಮಣಗಿದ್ರು ಅದನ್ನು ಕಟ್ಟು ಕೂಟ ಬೇಕಾಗುತ್ತೆ ಅಂದರು ಸೊ ಸರಿ ಅಂದ್ಬಿಟ್ಟು ಹೂ ಕಟ್ತಾ ಕೂತಿದ್ದೀನಿ ನಮ್ಮದೇ ಗಿಡದಾಗ್ತಾ ಹೂವು ಮೊಗ್ಗೆಲ್ಲ ಹಾಕ್ಬಿಟ್ಟು ಬರೀ ಹಳೀದಂತ ಹೂವನ್ನ ಸ್ವಲ್ಪ ಎತ್ತಿಟ್ಟಿದ್ರು ಸೊ ಅದನ್ನು ಕಟ್ತಾ ಇದ್ದೀನಿ ಕಟ್ಬಿಟ್ಟು ಸ್ನಾನಕ್ಕೆ ಸ್ಥಾನ ಸ್ನಾನ ಬಂದು ಬ್ಲಾಗ್ನ ಕಂಟಿನ್ಯೂ ಮಾಡ್ತೀನಿ ಸ್ಥಾನ ಮುಗಿಸ್ಕೊಬರ್ದ್ರಿಗೆ ನಮ್ಮಅಮ್ಮ ದೇವ್ರ ಪಾಟೆಲ್ಲ ತೊಳೆದಿಟ್ಟಿದ್ರು ಸೊ ಪೂಜೆ ರೆಡಿ ಮಾಡ್ಕೊಂಡು ಪೂಜೆ ಮಾಡ್ತಾ ಹೋಗಿ ಮಾ ದೇವಾ ದೇವಾ కట్ మిట్ స్వల్పత్న అసకే అందరూ సో బాత్ ఆతా సింపల్గా ఉండదు అని తోర్స్కుతాను గ్యాస్ మే నేను కుక్కర్ ఫైకిబుట్టు ఎర్రెడ్ చా ఎన్నె హాక్దినా ఎన్నె కలెక్టర్ చెక్క నోళ్ళకి లవంగ హాక్తీని సో అది గమ్మ ఎరడు ఈరుళ్ళి టొమటో మెణికయ్ కొత్తిమరి సొప్పు పుదీనా కర్బేవు శుంఠుళి బల్ గెజ్జిట్కొదీ కాజ ఎన్న ఈి స్వల్ప కలర్ చేంజ్ ఉర్కొు ఆమె కట్మే అంత మెణికయోతాను ఆమె గెజ్జిట్కొంద శుంఠి బుళి హెన్ గమ్ హి స్మెల్గొత్త నీట ఉర్కొ సైడ్ నన్ను మగలు శంఠి బుళి ఆకే చిచ్చి మార్తీ మమ్మీ చిచ్చి నా అంత కతూ అందో కంటిన్యూ మే ఆమె అది స్వల్ప కలర్ చేంజాగి స్మెల్ అం కట్ మార్కొట్క మూడు టొమోటో నోతీ టమోటో చమోటోే ఉప్పు బేగ సాఫ్ట్ అంతి స్వల్ప ఉప్పు హాక్తీని ఉప్పుహాక్బిట్టు చై ము అది ఎన్నె బుడ్కే ఈ ఎన్నెలెల ఈ ఎన్నె బుట్కమే పుదీనా కర్బేవు మే అష్ట అవెల్ బాల్కొండ అద్రంత హిస్మెో థా చై మాట్ ಇದರಲ್ಲಿ ಏನಂದರೆ ಗ್ರೇವಿ ನೀಟಾಗಿ ಚೆನ್ನಾಗಿ ರೆಡಿಯಾಗಿಬಿಟ್ರೆ ಭಾಳ ಸರಾದಾಗಿ ಬರುತ್ತೆ ಇದೆಲ್ಲ ಆದಮೇಲೆ ಎರಡು ಸ್ಪೂನು ಮೆಣ್ಸಿನ ಪುಡಿ ಹಾಕೋತಾಯಿದ್ದೀನಿ ಅರಶಿನದ್ದು ವೀಡಿಯೋ ಸ್ಕಿಪ್ ಆಗಿಟ್ಟೈತೆ ಸೊ ಸ್ವಲ್ಪ ಸ್ಪೂನಷ್ಟು ಅರಿಶಿನ ಹಾಕ್ಕೊಂಡು ಚೆನ್ನಾಗಿ ಗ್ರೇವಿನ ರೆಡಿ ಮಾಡ್ಕೋಬೇಕು ಟೆಸ್ಟು ಚೆನ್ನಾಗಿ ಬರಬೇಕು ಅದೆಲ್ಲ ನೀಟಾಗಿ ಬಾಡಿದ್ಮೇಲೆ ಅದಕ್ಕೆ ಒಂದು ಲೀಟ್ರ್ ನೀರು ಹಾಕ್ತಾಯಿದ್ದೀನಿ ಹಾಗಾದರೆ ಅರ್ಧ ಕೆ ಜಿ అక్క హాకీ ఒటర్ నీరు బేక సో ఒటర్ నీరు పూర్తి హాకం తిరగ్బిట్టు కది బాగా బేస్ కదీ చసాల ఎలా సాంబార్ చనదా సో ఇవ్వగడ ఇవ్వ నోడ్బోదు చన కదీ బందే ఇవిన తొలబిట్టుకోండి అదే బేస్ట్ అక్కడ ఇక అదన సాంబార బింది కదీత ఒడ హాక్బుట్టుసారి చన తిరుగు కెలా నీట హాక్బుట్టు చన తిరుగుబట్టు ఇవ్వరు రుచికి తస్త ఉప్పు మొదలై స్వల్ప ఆగి నోడ్కూ నెక్ ఎట్టు బేకో అసు హోతాది ఉప్పు హాక్బిట్టు చరుగుబుట్టు మొత్తం ప్లేట్ ఇస్తాది కదిి బరలి మొదసరి అంత కదిి బందే కదిి బందా చరుగుబుట్టు ఇవ్వ స్వల్ప కొత్మీ సొప్ హాక్తం ಕೊತ್ತಂಬ್ರಿ ಸೊಪ್ಪು ಈ ಟೈಮಲ್ಲಿ ಹಾಕೋದ್ರಿಂದ ಟೇಸ್ಟ್ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಭಾತಿದ್ದು ಇವಾಗ ಅನ್ನೋ ಒಂದು ಹಗ್ಲು ತೆಗ್ದು ಕೈಯಲ್ಲಿ ಪೇಸ್ಟ್ ಮಾಡಿ ನೋಡಿದೆ ಸ್ವಲ್ಪ ಬೆಂದಿದೆ ಇವಾಗ್ಲೀ ಕ್ಲೋಸ್ ಮಾಡಿ ಎಷ್ಟು ಬಿಸಾಲ್ಸ್ ಕುಗ್ಸ್ರೆ ಸಾಕು ರೆಡಿ ರೆಡಿಯಾಗುತ್ತೆ ನನ್ನ ಮಗಳು ನಾ ಏನು ಮಾಡ್ತಿದ್ದೀನಿ ಅಂದರೆ ಚಿಚ್ಚಿ ಸಾರು ಚಿಚ್ಚಿಯನ್ನು ಚಿಕನ್ ಎನ್ಸ್ಕೊಬೋದಕ್ಕೆಲ್ಲ ತರಿಸ್ಕೊಡ್ಬೇಕು ಈಗ ಬಾತ್ ರೆಡಿಯಾಗಿದೆ ಬಿಸಾಲು ಹೋಗಿದೆ ಅಂತ ನೋಡ್ಬಿಟ್ಟು ಬಾತ್ స్వల్ప మెత్తే మధ్య థర్ మి ఉడి మన అక్కరద్రి ఉడి ఆగల్ మెత్తెత్తర తుప్ప టేస్ట్ మాత్రం అసేలా తిందమ్మ కాఫీ కల్స్ మరి సో క్లాస్ కను అంట కుతాయిదీ ఈ వీడియోన ఇల్గే ఏం శేర్ మి సబ్స్క్రైబ్ మినిస్టో తేళ్తా మే సి నెం ఇన్నొందు బ్లగ్ జాయి